లుక్ చూడండి, చాలా బాగుంది.
Silk and cut వర్క్ మొత్తం సీక్వెన్స్ అయితే వచ్చేసింది.
స్టోన్ సర్వీస్ కి వర్క్ ఉంది, కట్ వర్క్.
గోల్డెన్ అండి. అవును.
క్వాలిటీ అయితే చాలా బాగుంది, మెత్తటి క్వాలిటీ, స్మూత్ క్వాలిటీ.
అండ్ మీకు రన్నింగ్ పళ్ళు, రన్నింగ్ బ్లౌజ్ అయితే వచ్చేస్తుంది.
బ్లౌజ్ కూడా రన్నింగ్, ఎంబ్రాయిడింగ్ వర్క్ చాలా బాగుంది.
బటర్ఫ్లై ఉంది ఇందులో. మీకు ఇక్కడ పీకాక్ ప్యారెట్ డిజైన్ కూడా చాలా బాగుంది.
అవును, చాలా బాగుంది, బాగుంది ఐటమ్ అది.
క్రంచీ క్రష్ మీద బ్రష్ ప్రింట్, దాని అవుట్లైర్ అంతా కూడా కర్దానా వర్క్ ఇచ్చేసారండి.
అవునా, చూడండి వీవింగ్ సిల్వర్ జరీ పట్టులే ఇమిటేషన్ పట్టు టైప్ లో ఉంది.
మొత్తం సిల్వర్ జరీ కూడా వచ్చేస్తుంది.
ఈ టైప్ పళ్ళు,
అండ్ ఈ వర్క్ వచ్చింది కదా మీకు ప్యాచ్ వర్క్ అండి. ఓకే, మీకు ఏంటంటే క్వాలిటీ వచ్చేసరికి చాలా లైట్ వెయిట్.
మంచి కలెక్షన్, మంచి వెరైటీస్ గా ఉంది. సబూరి ప్రింట్ టైప్ లో ఉంది. కొత్త ఐటమ్ చాలా బాగుంది మేడం. అట్లాంటి ఐటమ్ అయితే
హలో అండి, so once again welcome back to our channel. So ఈ రోజు నేను ప్రెసెంట్ రాజ్యలక్ష్మి టెక్స్టైల్స్లో ఉన్న ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నటువంటి వెరైటీస్ అయితే షేర్ చేయబోతున్నాను. ఏంటంటే మీకు లూజ్ ఐటమ్ అండి. లూజ్ ఐటమ్స్లో కూడా ఏంటంటే జస్ట్ మీకు కవర్ ప్యాకింగ్ వచ్చి వస్తాయి వస్తుందన్నమాట.
ఫ్యాన్సీ ఐటమ్ టైప్ లో దొరుకుతుంది మేడం. మన దగ్గర Banaras item, fancy item, synthetic item అన్ని వెరైటీ దొరుకుతుంది. First floor total Banaras type లే మ్యారేజ్ సీజన్ ఉంది కదా, దీనిలో బట్టి ఎట్లాంటి వెరైటీ స్టిప్ ఐటమ్, పెట్టుబడి సారీస్ ఆన్లైన్ నడుస్తుంది ఐటమ్, ఇన్స్టాగ్రామ్ ఐటమ్.
అవును,
ఈ ఐటమ్ ఇప్పుడు ప్రజెంట్ ఏం నడుస్తుంది ఇది వీడియోలో చూపిస్తాను. ఒకసారి మీ వీడియో చూడండి, మిక్స్ కాకుండా ఎండింగ్ వరకు వీడియో చూడండి.
లాస్ట్ వరకు చూడండి. అండ్ మీకు ఇక్కడ సెక్షన్లో చూసినా కదా, ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న ఐటమ్స్ అండి. ఇట్లా మీకు ప్రతిరోజు కూడా ప్రతి సెక్షన్లో డైలీ అయితే అప్డేట్ అయితేనే ఉంటాయి. New stock, new varieties, daily wear దగ్గర నుంచి ప్యూర్ పట్టు ఐటమ్స్ వరకు అన్ని రకాలు ఇక్కడ మీరు బెస్ట్ అంటే బెస్ట్ హోల్సేల్ ప్రైజెస్లో పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ జిఎస్టీ కూడా ఏం లేదండి. లేదు మీకు సపరేట్గా మీ పర్సనల్ యూస్కి సింగిల్స్ కనుక పర్చేస్ చేసుకోవాలి అనుకుంటే రాజలక్ష్మి వాళ్ళది ఇంకొక బ్రాంచ్ అండి, కాటేదాన్లో ఉంటుంది అనమాట, రూప్ సాగర్ అని చెప్పేసి. అక్కడ ఫ్యామిలీ షాపింగ్, కిడ్స్ వేర్ దగ్గర నుంచి అన్ని రకాలు అయితే దొరికిపోతాయి. ఇప్పుడు మనం ప్రెసెంట్ శారీ సెక్షన్ లో ఉన్నాం కదా, శారీ సెక్షన్ లో ఈ రోజు ఏం వెరైటీస్ చూపిస్తున్నారో చూసేద్దాం.
ఇది చూడండి మేడం, ఇది చూడండి మేడం, టోటల్ ఈవెల్ వచ్చిన ఐటమ్ చూడండి. ఈ ఐటమ్ అయితే ఇప్పుడు చాలా హైలైట్, చాలా హైలైట్ గా
ఇన్స్టాగ్రామ్ ట్రెండింగ్ ఐటమ్. అండ్ ముందే చెప్తున్నాము, ఇదైతే మనకి సెకండ్ క్వాలిటీ, అంటే ఒరిజినల్ కాదు, అందులో ఒరిజినల్ కూడా ఉందన్న.
ఒరిజినల్ కూడా ఉంది మేడం, ఒరిజినల్ కూడా ఉంది, ఇది కూడా ఉంది మన దగ్గర.
ఓకే,
ఇది ఫాస్ట్ రన్నింగ్ లో ఉంది. ఈ టైప్ ఐటమ్ చూడండి, ఇప్పుడు ధూమ్ దడాకా ఫాస్ట్ రన్నింగ్ లో ఉంది. ఈ టైప్ సారీస్ మీరు పూర్తిగా చూడండి, ఎంత లుక్ చూడండి, చాలా బాగుంది.
అవును, space silk and cut work మొత్తం సీక్వెన్స్ అయితే వచ్చేసింది చూడండి ఇదంతా.
చాలా బెటర్, చాలా బెటర్ ఉంది. మంచి కలెక్షన్, మంచి వెరైటీస్ ఉంది.
అవును, అండ్ బ్లౌజ్.
ఇది చూడండి బ్లౌజ్, బ్లౌజ్ కూడా చాలా మంచిగా ఇచ్చినారు.
ఓకేనా,
పూర్తిగా సారీ చూడాలా, సారీస్ కూడా మీరు చూడండి ఎంత మంచి వెరైటీస్ ఇచ్చినారు. ఈ టైప్ సారీస్ కూడా మనకి కనిపిస్తుంది, కొత్త కలెక్షన్ వెరైటీస్ ఉంది. ఈ టైప్ సారీస్ ఆల్ ఓవర్ చూడండి ఎంత మంచి లుక్ కనిపిస్తుంది. దీనికి సారీస్ కి కలర్ మ్యాచింగ్ చూడాలా, six colour matching madam.
Okay
ఇది చూడండి ఆరు కలర్ మ్యాచింగ్ కూడా వస్తుంది. ఆరు పీస్ మొత్తం అట్లాంటి సెట్ అయితే తీసుకోవాలా, సింగిల్ సింగిల్ అయితే అస్సలుగా రాదు. ఈ టైప్ చూడండి కలర్ మ్యాచింగ్. వన్ పీస్ కి రేట్ పడుతుంది మనకి including G S T eight ninety five madam.
Okay అన్న. సో నెక్స్ట్ వచ్చేసరికి single Uniform collections లో
ఇది కూడా full running madam. అవునా, ఇది అట్లాంటి బార్డర్ ఫుల్ రన్నింగ్ ఉంది మేడం. ఈ టైప్ లో బార్డర్ అయితే ఈ టైప్ లో పేస్ట్ సిల్క్ క్వాలిటీ టైప్ చాలా బాగుంది.
కట్ వర్క్ స్టోన్ తో
మంచి మంచి వెరైటీస్, మంచి మంచి కలెక్షన్ గా ఉంది. ఈ టైప్ సైడ్ చూడండి డిఫరెంట్ వెరైటీస్ ఉంది, చాలా బాగుంది ఐటమ్ అయితే. విత్ స్టోన్ సర్వీస్ కి వర్క్ ఉంది, కట్ వర్క్
గోల్డెన్ అండి.
Golden space Silk అన్నమాట.
Special gold colour madam.
మంచిగా కట్ వర్క్ తోటి బోర్డర్ అయితే వచ్చేస్తుంది.
ఈ టైప్ ఆల్ ఓవర్ సారీ చూడండి, చాలా బాగుంది. దీనికి బ్లౌజ్ కూడా చూడాలా మేడం, బ్లౌజ్ హైలైట్ గా ఇచ్చినారు చూడండి. ఇది Pink colour blouse madam, అట్లాంటి పింక్ కలర్ బ్లౌజ్ కూడా ఇచ్చినారు.
okay.
అట్లా చూడండి.
బ్యాక్ సైడ్ హ్యాండ్స్ కి కూడా లేస్ వస్తుంది.
దీనికి కలర్ మ్యాచింగ్ ఉంది మేడం, సిక్స్ కలర్ మ్యాచింగ్ ఉంది. సిక్స్ పీస్ చూడండి, ఈ టైప్ లో కలర్ మ్యాచింగ్.
అంటే శారీ కలర్ అయితే సేమే కానీ బ్లౌజ్ కలర్స్ చేంజ్ అవుతాయండి.
అవును మేడం, అట్లాంటి ఆపోజిట్ కాంట్రాస్ట్ గా వస్తుంది, ఆపోజిట్ బ్లౌజ్ ఉంది. ఇప్పుడు ఫాస్ట్ గా రన్నింగ్ ఉంది. కొత్త ఐటమ్, కొత్త కలెక్షన్ ఉంది. వన్ పీస్ కి రేట్ పడుతుంది మేడం మనకి only five eighty five.
Five eighty five rupees.
చాలా బాగుంది.
సో నెక్స్ట్ ఇంకొక ఐటమ్ అండి,
లేస్ ఈ టైప్ లో ఇప్పుడు ఫుల్ లేస్ రన్నింగ్ లో ఉంది.
రన్నింగ్ అవుతుంది.
దీనిలో ఈ పేస్టల్ లో కూడా వస్తుంది, క్రేప్ లో కూడా వస్తుంది. ఈ టైప్ ఐటమ్ రన్నింగ్ లో ఉంది. ఈ టైప్ సారీస్ మనం ప్లెయిన్ గా ఉంది మొత్తం సారీస్ అయితే. ఈ టైప్ ప్లెయిన్ సారీస్ కూడా మనం ఓపెన్ చేస్తాం చూడండి, ఎంత మంచి లుక్ ఉంది. క్వాలిటీ అయితే చాలా బాగుంది, మెత్తటి quality, smooth quality.
అవును. అండ్ మీకు running పళ్ళు, రన్నింగ్ బ్లౌజ్ అయితే వచ్చేస్తుంది, తెలిసిందే కదా.
బ్లౌజ్ కూడా రన్నింగ్. సారీస్ మొత్తం అట్లా చూడండి, ప్లెయిన్ కనిపిస్తుంది మీకు సారీస్ అయితే. ఈ టైప్ సారీస్ మొత్తం ఆల్ ఓవర్ సారీస్ ప్లెయిన్ గా కనిపిస్తుంది. చాలా బెస్ట్ బెస్ట్ క్వాలిటీ ఉంది. ఈ టైప్ సారీస్ కూడా చూసుకోవచ్చు.
అవును, చాలా మంచిగా తీసుకెళ్తున్నారండి. అండ్ ఇందులో కలర్ మ్యాచింగ్ కూడా హైలైట్, ఎయిట్ కలర్స్ వస్తాయి.
ఇది చూడండి. అవును madam, dark colour, light colour, dusty colour, అన్ని కలర్ మ్యాచింగ్ వస్తుంది. టోటల్ దీనిలో ఫిఫ్టీన్ ట్వంటీ కలర్ మ్యాచింగ్ వస్తుంది. One piece rate including G S T three ninety nine rupees, only three ninety nine.
okay అన్న,
చాలా బాగుంది, బెస్ట్ కలెక్షన్.
ఓకే అన్న. సో నెక్స్ట్ ఐటమ్ కూడా చూడొచ్చండి. క్రంచీ క్రష్ ఫ్యాబ్రిక్ లోనే థ్రెడ్ వర్క్ వచ్చేసింది అనమాట. మొత్తం కూడా బటర్ఫ్లై ఉంది ఇందులో.
ఈ ఎంబ్రాయిడింగ్ వర్క్ చాలా బాగుంది.
మీకు ఇక్కడ పీకాక్ ప్యారెట్ డిజైన్ కూడా చాలా బాగుందండి.
అవును, చాలా బాగుంది.
మంచి కట్ వర్క్ అయితే వచ్చింది, dual shade లా వస్తుంది.
చిలకల్ డిజైన్ టైప్ లో ఉంది. ఈ టైప్ లో two colour saris madam madam varieties కనిపిస్తుంది. బ్లౌజ్ కూడా చాలా బాగుంది, బ్లౌజ్ మంచి వెరైటీస్ ఇచ్చినారు.
ఇట్లా హ్యాండ్స్ కి బోర్డర్ ఇచ్చేసారండి.
ఈ టైప్ సారీస్ మీరు పూర్తిగా ఆల్ ఓవర్ సారీస్ కూడా చూడాలి. సారీస్ కూడా చాలా బాగుంది ఇచ్చినారు. మంచి కలెక్షన్, మంచి వెరైటీస్ ఆల్ ఓవర్ ఇచ్చినారు. ఈ టైప్ సారీస్ కూడా చూడండి, చాలా మంచి హైలైట్ గా ఫాస్ట్ రన్నింగ్ ఉంది. ఈ టైప్ క్లాత్ చూడండి, చాలా మంచిగా ఉంది.
Okay,
దీనికి కలర్ మ్యాచ్ కూడా మీరు చూసుకోవచ్చు. Six colour matching madam, six piece మొత్తం అట్లాంటి సెట్ why తీసుకోవాలా. వన్ వన్ పీస్ అయితే అస్సలుగా రాదు. ఈ టైప్ కలర్ మ్యాచింగ్ చూడండి, చాలా బెస్ట్ ఉంది. ఫస్ట్ రన్నింగ్ ఉంది. వన్ పీస్ రేట్ పడుతుంది మనకి including G S T seven twenty rupees.
only for seven twenty అండి. ఓకే అన్న, మరి నెక్స్ట్ ఐటమ్ కూడా చూసుకుంటే మీకు బ్రష్ ప్రింట్ అండి.
ఇది ఇది బ్లౌజ్ మేడం, బ్లౌజ్ కూడా చాలా బాగుంది.
ఓకే
ఈ టైప్ లో బ్రష్ ఫ్రంట్ టైప్ లో ఉంది, అట్లా కుందన్ వర్క్ టైప్ లో ఉంది.
ఓకే.
ఈ టైప్ చూడండి, కుందన్ వర్క్ టైప్ చాలా బాగుంది ఐటమ్ అది.
క్రంచీ క్రష్ మీద బ్రష్ ప్రింట్, దాని అవుట్లైర్ అంతా కూడా కర్దానా వర్క్ ఇచ్చేసారండి శారీ మొత్తము.
అవునా, చాలా బాగుంది ఫ్యాన్సీ.
ఇట్లా చాలా డిఫరెంట్ కలెక్షన్ ఉంది. అండ్ టజిల్స్ కూడా వచ్చేసరికి మీకు బ్లౌజ్ పింక్ కలర్ ఇచ్చారు కదా, pink colour లో tassels.
ఈ type saris all over మీరు సారీస్ కూడా చూసుకోవచ్చు, చాలా బాగుంది. బ్లౌజ్ చూడండి, ఆపోజిట్ పింక్ కలర్ లో ఉంది. దీనిలో కూడా four to five colour matching ఉంది. ఎట్లాంటి సెట్ టు సెట్ తీసుకోవాలా, సింగిల్ పీస్ అస్సలు రాదు. ఈ టైప్ కలర్ మ్యాచింగ్ కూడా చూడండి మీరు. ఇప్పుడు ప్రజెంట్ నడుస్తుంది ఐటమ్ ఉంది. వన్ పీస్ కి రేట్ పడుతుంది మనకి including G S T seven ninety rupees, ఏడు వందల తొంభై రూపాయలు Madam.
Only for seven nine. So next item చూసుకుంటే మంచి ఫ్యాన్సీ పట్టు అండి, విత్ డిజిటల్ ప్రింట్ అయితే వచ్చేస్తుంది.
చాలా బాగుంది మేడం. ఇది కూడా పౌచ్ ప్యాకింగ్ లో వస్తుంది. క్వాలిటీ చూడండి, జిగ్జాగ్ డిజైన్ ఉంది, బార్డర్ ఫ్యాన్సీ బార్డర్ కింద కనిపిస్తుంది. ఈ టైప్ లో చూడండి, వీవింగ్ సిల్వర్ జరీ చాలా బాగుంది, బ్రొకెట్ గా ఉంది, ఫ్యాన్సీ టైప్ లో ఉంది, కొత్త కలెక్షన్ టోటల్ గా ఉంది.
మొత్తం సిల్వర్ జరీ కూడా వచ్చేస్తుంది. ఇట్లా
ఈ టైప్ మీరు సారీస్ కూడా చూసుకోవచ్చు. బ్లౌజ్ చూడండి, blouse fancy blouse, different blouse ఉంది.
ఇట్లా different ఇచ్చారు.
పూర్తిగా సారీ చూడాలా మనం, సారీస్ కూడా మీరు అట్లా చూడండి.
ఓకే,
దీనికి కలర్ మ్యాచింగ్ డిజైన్ చూడాలా, పది కలర్ మ్యాచింగ్ పది డిజైన్ డిఫరెంట్ డిఫరెంట్. ఇది చూడండి కలర్ మ్యాచింగ్ చాలా బాగుంది. ఇది కూడా అట్లాంటి సెట్ టు సెట్ తీసుకోవాలా, వన్ వన్ పీస్ అయితే అస్సలుగా రాదు. వన్ పీస్ రేట్ అయితే చాలా తక్కువ rate, only four fifty rupees.
Four fifty అండి. నెక్స్ట్ ఐటమ్ కూడా చూడొచ్చండి, పట్టు ఐటమ్,
పట్టు టైప్లే మేడం, ఇది చూడండి పట్టు టైప్లో డోసా ఫోల్డింగ్ ఉంది, దీనికి డోసా ఫోల్డింగ్ అంటారు, చాలా బాగుంది.
దోసా ఫోల్డింగ్.
ఈ టైప్లో సారీస్ కూడా మనం ఓపెన్ చేస్తున్నాం, కొత్త కలెక్షన్ చాలా బాగుంది, ఫ్యాన్సీ టైప్ లో ఉంది.
ఓకే,
ఇది కూడా సారీస్ ఈ టైప్ చూడండి, డ్రెస్ పళ్ళు ఫ్యాన్సీ సారీస్ పెట్టి వారికి ఎట్లాంటి కావాలని చాలా బాగుంది.
రిచ్ పళ్ళు వచ్చేసింది.
పట్టులే ఇమిటేషన్ పట్టు టైప్ లో ఉంది. ఈ టైప్ పళ్ళు అట్లాంటి కాంట్రాస్ట్ బార్డర్ ఉంది, డిఫరెంట్ గా ఉంది.
చూడండి. ఓకే,
బ్లౌజ్ కూడా గ్రాండ్ గా ఉంది చూడండి, బ్లౌజ్ కూడా ఫ్యాన్సీ brocade blouse ఉంది.
మీకు మంచి brocade style blouse ఇచ్చేసారు. ఓకే
ఈ టైప్ బ్రొకెట్ బ్లౌజ్ ఉంది. మొత్తం సారీస్ ఇది చూడండి, ఈ టైప్ సారీస్ అట్లా వెరైటీస్ కనిపిస్తుంది. దీనికి కలర్ మ్యాచింగ్ ఉంది మేడం, సిక్స్ కలర్ మ్యాచింగ్ ఉంది. సిక్స్ పీస్ మొత్తం అట్లాంటి సెట్ అయితే తీసుకోవాలి, సింగిల్ అయితే రాదు.
ఓకే,
ఈ టైప్ లో కలర్ మ్యాచింగ్ చూడండి. One piece rate madam only four twenty five, ఇరవై ఐదు రూపాయలు ఓన్లీ, చాలా బాగుంది.
నాలుగు వందల ఇరవై ఐదు రూపాయలు మాత్రమేనండి. అండ్ ఇంకా ఏంటంటే ప్రతి దాంట్లో డిజైన్స్ కూడా అయితే చాలా రకాలు దొరుకుతాయి. మేమైతే వీడియోలో జస్ట్ ఓన్లీ వన్ డిజైన్ మాత్రం చూపిస్తున్నాము. సో నెక్స్ట్ ఐటమ్ కూడా చూసుకుంటే ఇంకొక డిఫరెంట్ కలెక్షన్ చూడండి ఎంత బాగుందో, చాలా క్లాసీ ఉందన్న.
ఈ టైప్ లో చూడండి చాలా బాగుంది, మంచి కలెక్షన్, మంచి వెరైటీస్ ఉంది, కొత్త కొత్త కలెక్షన్.
అండ్ ఈ వర్క్ వచ్చింది కదా మీకు ప్యాచ్ వర్క్ అండి. ప్యాచ్ వర్క్ మీద మీకు అవుట్లైర్ అంతా కూడా కర్దానా ప్లస్ స్టోన్ వర్క్ తోటి ఇచ్చేసారు. పైపింగ్ కూడా కాంట్రాస్ట్ వస్తుంది, ఎడ్జ్ పైపింగ్ శారీ అంతా చూడు.
బ్లౌజ్ బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ ఆపోజిట్ ఉంది, మంచి వెరైటీస్ బ్లౌజ్ కూడా కనిపిస్తుంది మీకు. ఈ టైప్ పూర్తిగా సారీస్ కూడా చూడండి మేడం, అంత మంచి లుక్.
ఇది బ్లౌజ్ వస్తుంది.
ఈ టైప్ సారీస్ కూడా చూడండి, చాలా బాగుంది ఐటమ్ అయితే.
ఓకేనా?
ఆల్ ఓవర్ సారీస్ కూడా మీరు చూసుకొచ్చి మంచి collection, all over saris varieties మంచిగా కనిపిస్తుంది, డిఫరెంట్ గా ఉంది.
ఓకే,
ఈ టైప్ చూడండి పైపింగ్ బార్డర్ కూడా ఉంది. దీనికి కలర్ మ్యాచింగ్ చూడండి, five to six colour matching madam.
six colours వచ్చాయండి.
అవును, ఈ టైప్ చూడండి కలర్ మ్యాచింగ్.
ఓకే,
ఇవి కూడా అట్లాంటి సెట్ అయితే తీసుకోవాలా, ఒకటే అయితే రాదు. వన్ పీస్ కి రేట్ పడుతుంది మనకి one thousand fifty rupees.
Thousand fifty రూపీస్లో మంచి డిజైనర్ శారీ అయితే పర్చేస్ చేసుకోవచ్చు. సో నెక్స్ట్ వర్క్ లో కూడా మీకు కాంట్రాస్ట్ ఫ్యాన్సీ వర్క్ అండి, థ్రెడ్ వర్క్.
చాలా బాగుంది మేడం, ఫ్యాన్సీ వర్క్. ఈ టైప్ చూడండి ఫ్యాన్సీ వర్క్ చాలా బాగుంది. ఫ్యాక్ సారీ చూడండి చాలా బాగుంది. అట్లా సారీస్ కూడా మనం ఓపెన్ చేస్తున్నాం. మంచి కలెక్షన్, మంచి వెరైటీస్ కావాలా మన రాయలక్ష్మి గుర్తు పెట్టుకోండి. కొత్త కొత్త కలెక్షన్, కొత్త వెరైటీస్ చూడండి.
చూడండి ఎంత బాగుందో చూడండి చక్కగా.
ఎంబ్రాయిడింగ్ వర్క్ సారీస్ మొత్తం మెరుస్తుంది, ఎంత మంచి వెరైటీస్ ఉంది చూడండి.
అవును,
అంత కొత్త కలెక్షన్ కనిపిస్తుంది చూడండి, చాలా బాగుంది ఐటమ్ అయితే. అట్లాంటి సారీస్ అట్లాంటి కలెక్షన్ కావాలో మన దగ్గర రాయలక్ష్మిలే. ఈ టైప్ వెరైటీస్ కూడా చూసుకోవచ్చు, చాలా బాగుంది ఐటమ్. దీనికి కలర్ మ్యాచింగ్, కలర్ కాంబినేషన్ చూడాలి, ఇది కూడా చూపిస్తాను. బ్లౌజ్ చూడాలి, బ్లౌజ్ కూడా సెపరేట్ ఫ్యాన్సీ బ్లౌజ్ కూడా ఇచ్చి
మీకు కాంట్రాస్ట్ గా బ్లౌజ్ మొత్తం కూడా మీకు వర్క్ అయితే వచ్చేసిందండి.
ఇది చూడండి మేడం కలర్ మ్యాచింగ్ మేడం, ఇది కలర్ మ్యాచింగ్ ఉంది.
ఇందులో కలర్స్ చూడొచ్చు.
కలర్ మ్యాచింగ్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఉంది. ఇట్లాంటి కలర్ మ్యాచింగ్ ఉంది, ఫైవ్ ఫైవ్ కలర్ మ్యాచింగ్ ఉంది. ఫైవ్ పీస్ మొత్తం అట్లాంటి సెట్ why తీసుకోవాలా. వన్ వన్ పీస్ అయితే అస్సలు రాదు. One piece rate including G S T eight fifty, only eight fifty, only eight fifty madam.
Only eight fifty.
చాలా బాగుంది.
ఓకే అన్న, చాలా బాగుంది కలెక్షన్.
అండ్ నెక్స్ట్ చూసుకుంటే మంచిగా మీకు ఫ్యాన్సీ పట్టు అండి ఐటమ్ కూడా.
లైట్ వెయిట్ టైప్ లో ఉంది. ఇది కూడా క్వాలిటీ చాలా బాగుంది. ఇది ఒకసారి మనం సారీస్ కూడా ఓపెన్ చేస్తున్నాం. ఈ టైప్ చూడండి, ఒకసారి సారీస్ ఆల్ ఓవర్ ఓపెన్ చేస్తున్నాం. చాలా మంచి కలెక్షన్ గా ఉంది, మంచి వెరైటీస్ గా ఉంది. పళ్ళు కూడా సూపర్ రేట్ ఉంది.
కాపర్ లైన్స్ వచ్చినాయండి.
అవును మేడం, కాపర్ జరీ ఉంది, ఫాయిల్ ప్రింట్ కాదు.
ఇదేంటి కాపర్ జరీ లైన్స్, అసలు ఎంత అవును లైట్ వెయిట్ ఉందో చూడండి అసలు.
బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ గా ఆపోజిట్ గా ఉంది, ఆపోజిట్ బ్లౌజ్ రన్నింగ్ లో ఇచ్చినారు.
ఇట్లానే ఇచ్చారన్న, కాకపోతే డిజైన్ వేరే ఉంది కొంచెం.
అవును అవును మేడం. ఈ టైప్ సారీస్ ఆల్ ఓవర్ మీరు చూసుకోవచ్చు, చాలా బాగుంది ఐటమ్ అయితే. దీనికి colour matching four to five colour matching వస్తుంది.
ఓకే,
ఇవి కూడా అట్లాంటి సెట్ why తీసుకోవాలా, సింగిల్ సింగిల్ అయితే రాదు మేడం. రేట్ కూడా చాలా తక్కువ rate madam, only two ninety five rupees five.
two ninety five rupees.
చాలా బాగుంది, మంచి కలెక్షన్ చూడండి, చాలా మంచి వెరైటీస్ గా ఉంది. ఇంకా వెరైటీస్ ఒక్కటే మన దగ్గర కావాలని ఇది ఇది ఒక ఐటమ్ చూడండి, డిఫరెంట్ గా వెరైటీస్ ఉంది. ఇది కూడా సరోజ్కి ఇష్టం చూడండి, మంచి కలెక్షన్, మంచి వెరైటీస్ గా ఉంది.
Okay, మీకు ఏంటంటే క్వాలిటీ వచ్చేసరికి చాలా light weight, self weaving lines, shibori print plus మనకి స్టోన్ తోటి కట్ వర్క్ బోర్డర్ అన్నమాట.
సబూరి ప్రింట్ టైప్ లో ఉంది, చాలా బాగుంది మేడం. ఈ టైప్ సారీస్ ఆల్ ఓవర్ మీరు చూసుకోవచ్చు, మంచి కలెక్షన్ ఉంది.
అవును,
ఆల్ ఓవర్ సారీస్ చూడాలా, సారీస్ కూడా అట్లా వెరైటీస్ కనిపిస్తుంది. బ్లౌజ్ ఇది ఈ టైప్ సారీ చూడండి, సారీస్ ఆల్ ఓవర్ అట్లా వెరైటీస్ గా కనిపిస్తుంది, మంచి కలెక్షన్ ఉంది.
అండ్ బ్లౌజ్.
దీనిలో కలర్ మ్యాచింగ్ ఉంది, six colour matching, six colour matching చూడాలి.
Okay,
ఈ టైప్ లో కలర్ మ్యాచింగ్ కూడా మీరు చూడండి, ఎంత మంచి కలర్ మ్యాచింగ్ ఇచ్చినారు. ఇవి ఎట్లాంటి మేడం, మొత్తం సెట్ why తీసుకోవాలా, వన్ పీస్ అయితే రాదు. One piece rate including G S T మనకి four ninety five rupees, only four ninety five rupees.
only four ninety five. Okay అండి, సూపర్ ఐటమ్.
చాలా మంచి కలెక్షన్ ఉంది, మంచి వెరైటీస్ ఉంది. ఇది ఒక ఐటమ్ చూడండి మేడం, ఇది కూడా డిఫరెంట్ గా వెరైటీస్ ఉంది, చాలా బాగుంది ఐటమ్ అయితే. ఈ టైప్ లో దీనికి బ్లౌజ్ కూడా సెపరేట్ గా ఉంది, ఎలక్ట్రిక్ జరిగితే.
అంటే మనకి క్రేప్ జార్జెట్ అంటారు కదండి బెనారస్ లో, సో అట్లాంటి ఐటమ్
అవును మేడం, ఇది చూడండి టోటల్ సారీస్ కూడా మనం ఓపెన్ చేస్తున్నాం. ఈ టైప్ పళ్ళు కూడా వెరైటీస్ కనిపిస్తుంది మీకు.
మొత్తం వీవింగ్ లైన్స్ అండి. అండ్ బోర్డర్ లో చూడండి మీకు ఏంటంటే zari border, peacock elephant తోటి జరీ బోర్డర్ అయితే వచ్చింది.
టో జరీ border ఈ టైప్ సారీస్ చూసుకోవచ్చు, ఆల్ ఓవర్ అట్లా సారీస్ కనిపిస్తుంది మీకు. దీనికి బ్లౌజ్ చూడాలా, బ్లౌజ్ కూడా ఫ్యాన్సీ బ్లౌజ్ ఉంది. ఇది బ్లౌజ్ ఇట్లాంటి blouse కూడా ఇచ్చినారు.
Okay
దీనికి కలర్ మ్యాచింగ్ ఉంది, ఫైవ్ కలర్ మ్యాచింగ్. చూడండి five colour matching, five piece మొత్తం అట్లాంటి సెట్ why తీసుకోవాలా, ఒకటొకటి రాదు.
okay
వన్ పీస్ రేట్ పడుతుంది మేడం మనకి including G S T four ninety five madam, only four ninety five, five colour matching, five piece set తీసుకోవాలా.
only four ninety five, below five hundred లో బెనారస్ ఐటమ్ ఇచ్చేస్తున్నారండి.
చాలా బాగుంది. ఇది ఒక ఐటమ్ చూడండి మేడం, డిఫరెంట్ గా చాలా హైలైట్ గా ఉంది.
సో నెక్స్ట్
ఫస్ట్ రన్నింగ్ లో ఇది. ఈ టైప్ శారీస్ చూడండి, క్రాస్ లైన్ మంచి రన్నింగ్ లో ఉంది. కొత్త ఐటమ్ చాలా బాగుంది మేడం. అట్లాంటి ఐటమ్ అయితే ఈ టైప్ ఇప్పుడు ఫుల్ క్రాస్ లైన్ టైప్ లో ఫుల్ రన్నింగ్ లో ఉంది.
చాలా బాగుంది అసలు. అవును,
దీనిలో డిఫరెంట్ గా కలర్ మ్యాచింగ్ చూడాలి, కలర్ మ్యాచింగ్ కూడా చూపిస్తాను. ఫ్యాన్సీ ఇప్పుడు ఫుల్ టర్నింగ్ లో ఉంది ఐటమ్. ఇది చూడండి, ఈ type colour matching చూడ చూడండి
six colour మ్యాచింగ్ అండి, మంచిగా గ్రీన్, పింక్, బ్లూ అండ్ అలాగే wine, sky blue.
చాలా best first running ఇది.
Okay,
One piece rate including G S T rate పడుతుంది మనకి, ఇంక్లూడింగ్ జిఎస్టీ రేట్ పడుతుంది five eighty five madam, only five eighty five.
only five eighty five rupees.
ఇది Blouse కూడా చూసుకోవచ్చు, అట్లా బ్లౌజ్ కూడా ఫుల్ హైలైట్ గా ఇచ్చినారు చూడండి.
Back side. అవును,
బ్లౌజ్ కూడా మంచి కలెక్షన్ డిఫరెంట్ గా ఇచ్చినారు. ఇది బ్లౌజ్ కనిపిస్తుంది. ఇవి కూడా అట్లాంటి మేడం సిక్స్ పీస్ మొత్తం సెట్ why తీసుకోవాలా, five eighty five one piece rate including G S T rate.
okay.
ఇంకా ఒకటి మేడం, ఇది చూడండి బటర్ఫ్లై ఫస్ట్ రన్నింగ్ లో ఉంది ఇప్పుడు బటర్ఫ్లై చూడండి, మంచి క్వాలిటీ, మంచి క్వాలిటీ.
బటర్ఫ్లైయా ఏంటంటే క్వాలిటీ కూడా మీకు స్పేస్ సిల్క్ ఒరిజినల్
ఈ టైప్ చూడండి, క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఇది కూడా ఒకసారి మనం ఓపెన్ చేస్తాం, చాలా బాగుంది. ఈ టైప్ చూడండి, బటర్ఫ్లై వెరైటీస్ ఫ్యాన్సీ ఉంది, కొత్త కలెక్షన్ ఉంది. మొత్తం ఇప్పుడు నడుస్తుంది మోడల్, కొత్త కొత్త కలెక్షన్ ఉంది, కొత్త వెరైటీస్ ఉంది.
చూడొచ్చు.
బ్లౌజ్ అయితే దీనికి రన్నింగ్ లో ఇచ్చినారు.
రన్నింగ్ ఇస్తారండి హ్యాండ్స్ కి బోర్డర్ బ్యాక్ సైడ్ కూడా ఇచ్చాడన్న వర్క్.
ఇది చూడండి బ్లౌజ్ రన్నింగ్ చాలా బాగుంది బ్లౌజ్ కూడా. అవును, fancy blouse madam, fancy blouse all over ఇచ్చినారు.
back side కూడా ఇట్లా stone. Okay
డిఫరెంట్ గా వెరైటీస్ ఉంది. ఈ టైప్ సారీస్ కూడా ఆల్ ఓవర్ చూడండి మీరు. టోటల్ గా కొత్త కలెక్షన్ ఉంది, డిఫరెంట్ గా అన్ని వెరైటీస్. ఈ టైప్ సారీస్ కూడా చూడండి, టోటల్ బటర్ఫ్లై సారీ చూడండి, ఎంత మంచి వెరైటీస్ ఉంది.
చూడండి మొత్తం టూ సైడ్స్ కూడా.
బటర్ఫ్లై ఈ టైప్ సారీస్ ప్లైన్ కనిపిస్తుంది.
ఓకే
దీనిలో కూడా అట్లాంటి కలర్ మ్యాచింగ్ చూడాలి. Colour matching five colour matching వస్తుంది. ఫైవ్ పీస్ మొత్తం అట్లాంటి సెట్ why తీసుకోవాలా. All over full butterfly, one piece rate including G S T మనకి madam five forty rupees, only five forty rupees.
only five forty.
చాలా బాగుంది మేడం. ఏ టైప్ సారీస్ చూడండి, డిఫరెంట్ గా కొత్త కలెక్షన్, టిష్యూ ఫ్యాబ్రిక్ పైన ఉంది, చాలా బాగుంది, హైలైట్ గా.
అచ్చా, టిష్యూ లైట్ వెయిట్ పట్టు.
ఈ సారీ చూడండి మేడం, పళ్ళు చూడండి చాలా బాగుంది. సారీస్ కూడా సూపర్ రేట్ ఉంది.
అవును, చాలా బాగుందన్న అసలు.
ఈ saris rate rate fifteen hundred sixteen hundred కాదు మేడం, చాలా తక్కువ రేట్ ఉంది ఇది.
అవునా?
Only six fifty, only six fifty.
Only six fifty. అసలు ఎంత బాగుందనండి.
చాలా బాగుంది, చాలా బాగుంది.
టూ సైడ్స్ మనకి బోర్డర్ అండ్ మనకి బుట్టి కూడా చూసుకుంటే golden and silver zari బుట్టీస్ వస్తుంది.
లైట్ వెయిట్ పట్టు సారీస్. దీని blouse కూడా చూడ మేడం, బ్లౌజ్ కూడా చాలా బాగుంది. బ్లౌజ్ కూడా సూపర్ బ్లౌజ్ ఇచ్చినారు.
అచ్చా, ఓకే చూడండి సూపర్ ఉందన్న నిజంగా చాలా బాగుంది.
ఇది చూడండి బ్లౌజ్ కూడా ఫ్యాన్సీ బ్లౌజ్, బ్లౌజ్ కూడా మంచిగా ఇచ్చినారు. సారీ చూడండి, అట్లా సారీస్ కి కలర్ మ్యాచింగ్ చూపిస్తున్నాం. Five to six colour matching ఉంది. ఇది కూడా లైట్ వెయిట్ పట్టు సారీస్ ఉంది. ఆరు వందల యాభై రూపాయలు one piece rate including G S T. ఇది కలర్ మ్యాచింగ్.
ఓకే.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.